శివుడిని పూజించి వరం పొందిన విష్ణువు శివ సహస్ర నామం పఠించడం వలన విశేష ఫలితాలు మీ సొంతం హిందూ మతంలో శివుడు జలంతో అభిషేకించిన చాలు సంతోషించి భక్తులను అనుగ్రహిస్తాడని నమ్మకం అదే విధంగా ఎవరైతే శివుని ఆశీర్వాదం పొందుతారో వారి జీవితంలో కష్టాలు భయాల నుండి విముక్తి లభిస్తుంది శివ పురాణంలో పరమశివుని సహస్రనామానికి గల విశేష ప్రాధాన్యత దాని వలన కలిగే ప్రయోజనకరమైన ఫలితాలు వివరించబడ్డాయి పరమశివుని సహస్రనామం జపించడం వల్ల కలిగే ఫలితాలు తెలుసుకుందాం శివ సహస్రనామం పఠించడం వల్ల కలిగే ప్రయోజనాలు శివుని సహస్రనామాన్ని జీవితంలోని అన్ని కష్టాల నుండి ఉపశమనం లభిస్తుంది శివుడిని స్వయంభువుడి అని కూడా పిలుస్తారు అంటే అతను మానవ శరీరం నుంచి జన్మ తీసుకోలేదు శివుని మునికి ఆది అంతం లేనిదని విశ్వాసం ప్రపంచంలో అనువణువులో శివుడు నిండి ఉంటాడని అందుకే అతడిని ఆది దేవుడు అని పిలుస్తారు ఎవరైతే తెల్లవారుజామున నిద్రలేచి భక్తితో పరమశివుని సహస్రనామాన్ని జపిస్తారో వారికి సకల సిద్ధి కలుగుతుంది ఈ గొప్ప నామం పఠించడం చాలా ప్రయోజనకరంగా పరిగణించబడుతుంది దీనిని పఠించడం ద్వారా ఆనందం శ్రేయస్సుతో పాటు మానసిక ప్రశాంతతను అనుభవిస్తారు అంతేకాదు అపమృత్యు దోషం నుంచి బయటపడమే కాదు జీవితంలో మోక్షాన్ని పొందుతాడు అంతేకాదు శివుని ఆశీస్సులు ఆ భక్తులపై ఎప్పుడూ ఉంటాయి శివ సహస్ర నామం జపించిన శ్రీ మహావిష్ణువు శివ పురాణం ప్రకారం శివుడిని ప్రసన్నం చేసుకోవడానికి శ్రీ మహావిష్ణువు శివ సహస్రనామాన్ని జపించాడు ఇలా శివ సహస్ర నామాన్ని జపిస్తూ ఒక్కొక్క నామం చదువుతూ శివుడికి తామర పువ్వుని భక్తితో సమర్పించాడు విష్ణువు ఇలా సహస్ర నామం మంత్రోచ్చారణ చేస్తూ ప్రతిరోజు శివునికి తామర పువ్వును సమర్పించేవాడు కాని ఒకరోజు శివుడు లీలను ప్రదర్శించాడు దీని కారణంగా విష్ణువు మంత్రం అనంతరం తామర పువ్వు సమర్పిస్తుండగా ఆ పువ్వు కింద పడిపోయింది అప్పుడు పూజకు ఆటంకం కలుగకుండా విష్ణువు తన కన్నుల్లో ఒకటి తీసి శివునికి తామర పువ్వుకు బదులుగా సమర్పించాడు విష్ణువు భక్తికి త్యాగానికి సంతోషించిన శివుడు అతనికి సుదర్శన చక్రాన్ని ప్రసాదించాడు మీ భక్తికి మెచ్చి ఇచ్చిన వరం సుదర్శన చక్రం అని శివుడు శ్రీ మహావిష్ణువుతో చెప్పాడు మిత్రులారా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ధన్యవాదాలు